శరణ్యకు బంధువులందరి సమక్షంలో పెళ్లి తంతు జరిపిస్తూ ఉంటారు. ఇది పుట్టినిల్లు, ఇది మెట్టినిల్లు, దీంట్లో ఆకు ఒక్క వెయ్యమ్మ అని చెప్పి ముత్తైదులంతా శరణ్యకు చెప్తూ ఉంటే ఇక పుట్టినింటి బుట్టలో కొన్ని, అలాగే మెట్టినింటి బుట్టలో కొన్ని ఆకు ఒక్కలు శరణ్య వేస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి కాంచన ఎవరూ చూడకుండా అక్కడ మ్యూజిక్ సిస్టమ్ దగ్గరకు వెళ్ళి తను తీసుకొచ్చిన పెన్ డ్రైవ్ని పెట్టేస్తుంది. ఇక మ్యూజిక్ సిస్టమ్ దగ్గరకు ఒక అతను వస్తాడు. అక్కడ ఉన్న పెన్ డ్రైవ్ను చూసి ఇదే తను తీసుకొచ్చిన పెన్ డ్రైవ్ అనుకొని ఆ పెన్ డ్రైవ్ని ఫంక్షన్ హాల్లో అందరూ చూసేలా పెడతాడు. ఇక వెంటనే ఫంక్షన్ హాల్లో అంతా కూడా శరణ్య రేప్ జరిగిన ఫొటోస్ కనిపిస్తూ ఉంటాయి. ఆ ఫొటోస్ని చూసి మొదటిగా ఆనంద భైరవి షాక్ అవుతుంది. ఇక వచ్చిన బంధువులంతా కూడా ఫొటోస్ని చూసి అక్కడ జరుగుతున్న తంతంతా వదిలేసి ఒక్కసారి లేచి నుంచుంటారు. ఇక శరణ్య ఆ ఫోటోలను చూసి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.